Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న తెలుగు కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా కథ పేరు సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అని అంటారు. ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అంటే సమయానికి తగ్గట్టు ఆలోచిస్తూ ఉండే సందర్భాన్ని ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అంటారు. Presence of mind. Ramapuram అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు. రామాపురం అనే గ్రామంలో కాబట్టి in a village called Ramapuram. In a village అంటే ఒక గ్రామంలో, కాల్డ్ రామాపురం, రామాపురం అని పిలువబడే. ఇక్కడ విలేజ్కి మరియు కాల్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is called లేదా which was called. మనం గతంలో చెప్పుకుంటే which was called అని చెప్పొచ్చు, ప్రజెంట్లో చెప్పుకుంటే which is called అని చెప్పొచ్చు. మనం గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి which was called అని చెప్పొచ్చు. In a village which was called Ramapuram. ఏదైతే రామాపురం అని పిలువబడుతుందో అదే ఆ గ్రామం అని చెప్పాల్సి వచ్చినప్పటికీ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. In a village called Ramapuram అని కూడా సింపుల్గా రాయొచ్చు, కానీ ఇలా రిలేటివ్ ప్రొనౌన్స్ యాడ్ చేసుకుంటూ చాలా డీటెయిల్గా కనుక తెలుసుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. In a village called Ramapuram, Ramapuram అని పిలువబడే గ్రామంలో గోవిందుడనే పిల్లాడు ఉండేవాడు. There lived a boy named Govind. Lived a boy అంటే అక్కడ ఒక పిల్లవాడు నివసించేవాడు లేదా నివసించాడు. కాల్డ్ గోవింద్ అంటే అతన్ని గోవింద్ అని పిలుస్తాడు. గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు. ఏ బాయ్కి మరియు కాల్డ్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఇక్కడ ఒక పర్సన్ ఉన్నప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. ఒక థింగ్, ఒక వస్తువు లేదా ఒక ప్లేస్ ఉన్నప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. ఇలాంటివి గమనించాలి. Who was called Govind. ఎవరైతే గోవిందో అతనే ఈ పిల్లాడని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. రామాపురం అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు. In a village called Ramapuram లేదా in a village which was called Ramapuram.
There lived a boy who was called Govind. ఇలా మనం ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ రాస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడు కింద హైప్ అనే ఆప్షన్ వస్తూ ఉంటుంది. మీరు హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడ కొన్ని పాయింట్స్ అయితే యాడ్ చేయమని అడుగుతుంది. మీరు గనక అలా నా వీడియోని హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పాయింట్స్ కనుక యాడ్ చేస్తుంటే ఇలాంటి వీడియోలు చాలామందికి అందుబాటులో వస్తుంటాయి. కాబట్టి మీ అందరికీ నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి నేను చేస్తున్నటువంటి వీడియోను లైక్ చేస్తూ, అలాగే షేర్ చేస్తూ, హైప్ చేస్తూ HYPE అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు వీడియో చూసేటప్పుడు ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తూ దయచేసి మీరు కనుక నా వీడియోలను హైప్ చేస్తుంటే ఇలాంటి వీడియోలు చాలామందికి చేరువవుతూ ఉంటాయి, అంటే చాలామందికి అందుబాటులో ఉంటాయనే ఉద్దేశంలో ఈ హైప్ అనే ఆప్షన్ని యూట్యూబ్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మీరు నా వీడియోలను హైప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓ రోజు గోవిందుడిని వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊర్లో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని, అతడో చిన్న పెట్టె ఇస్తాడని, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. ఓ రోజు గోవిందుడిని వాళ్ళ నాన్న పిలిచి, One day Govind's father called him and asked him to go to a friend's house. One day Govind's father called him and asked him to go to a friend's house in the nearby village. One day ఒకరోజు, గోవింద్స్ ఫాదర్ అంటే గోవిందుడి యొక్క తండ్రి లేదా నాన్న, కాల్డ్ హిమ్ అంటే అతన్ని పిలిచాడు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు, asked him to go to a friend's house. Asked him అంటే అతన్ని అడిగారు. ఎవరిని అడిగారు? ఆ పిల్లాన్ని, గోవిందుని అడిగారు. To go to a friend's house అంటే స్నేహితుని యొక్క ఇంటికి వెళ్ళమని అడిగాడు. To go to a friend's house. Friends అంటే స్నేహితుని యొక్క, అపాస్ట్రఫీ రాసాం ఇక్కడ. ఇక్కడ కూడా మనం గోవింద్స్ అంటే డి పక్కన అపాస్ట్రఫీ రాసాం, అంటే గోవిందుని యొక్క. ఇక్కడ ఫ్రెండ్స్ డి పక్కన అపాస్ట్రఫీ రాసాం కాబట్టి స్నేహితుడి యొక్క. అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ కనుక రాసి ఉంటే అప్పుడు మనం స్నేహితుల యొక్క అని చెప్పాల్సి ఉంటుంది. ఇలాంటివి గమనించాలి. మనం ఎక్కడ రాసామంటే డి పక్కన, అంటే సింగులర్ పక్కన, ఏకవచనం పక్కన మనం ఇన్వర్టెడ్ కామా రాసాం కాబట్టి. ఫ్రెండ్స్ హౌస్, ఫ్రెండ్స్ హౌస్ అంటే స్నేహితుని యొక్క ఇంటికి వెళ్ళమని అడిగారు. In the nearby village.
పక్క ఊర్లో ఉండే, in the near by village అంటే పక్క ఊరిలో ఉండే తన స్నేహితుని ఇంటికి వెళ్ళమని చెప్పాడు. అతడు చిన్న పెట్టె ఇస్తాడని దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. He said అంటే ఎవరు? నాన్న చెప్పారు, అతను చెప్పారు. ఏమని? చిన్న పెట్టె ఇస్తాడని దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. That friend will give you a small box, bring it back carefully. He said అతను అన్నారు గోవిందుతో, గోవింద్ యొక్క నాన్న అన్నాడు. That friend ఆ స్నేహితుడు, will give you అంటే నీకు ఇస్తాడు. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావాలి. నేను ఇక్కడ సింపుల్ ఫ్యూచర్లో రాశాను. మనం స్టోరీనంతా కూడా పాస్ట్ టెన్స్లో చెప్పుకున్నప్పుడు ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ ఎందుకు వచ్చిందంటే మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో రాసాము, అంటే డైరెక్ట్ స్పీచ్లో రాయడం జరిగింది. He said inverted commas పెట్టి ఇక్కడ క్లోజ్ చేసాం కాబట్టి యాజ్ it ఈస్గా అతను ఏదైతే చెప్పాడో ఆ వాక్యాన్ని మనం యాజ్ it ఈస్గా రాసాం కాబట్టి అప్పుడు మనం ఫ్యూచర్ టెన్స్లో కూడా రాసుకోవచ్చు. That friend will give you a small box, ఆ స్నేహితుడు ఒక చిన్న పెట్టె ఇస్తాడు. బ్రింగ్ it back carefully, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. బ్రింగ్ it అంటే తీసుకురమ్మని, బ్యాక్ వెనక్కి, కేర్ఫుల్లీ చాలా జాగ్రత్తగా. మనం ఈ స్టోరీ అంతా కూడా మనం పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం, కానీ ఇక్కడ ఇది డైరెక్ట్ స్పీచ్లో చెప్పాం కాబట్టి ఇన్వర్టెడ్ కామాస్ పెట్టి రాస్తున్నాం కాబట్టి ఇలా రాయాల్సి ఉంటుంది, గమనించాలి. దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊళ్ళో ఉండే ఆ స్నేహితుని ఇంటికి వెళ్ళాడు. So Govind went to the friend's house in the near by village just as his father has described. So దాంతో లేదా మరి Govind went to the friend's house, Govind వెళ్ళాడు. వెంట్ అంటే వెళ్ళడం, టు the friends house స్నేహితుని యొక్క హౌస్ ఇంటికి వెళ్ళాడు. In the near by village అంటే పక్క ఊళ్ళో ఉండే స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. In the near by village అంటే పక్క ఊరు, పక్క ఊళ్ళో ఉండే స్నేహితుని యొక్క ఇంటికి వెళ్ళాడు. Just as his father had described, తన తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం. యాజ్ అంటే వలే, his father తన యొక్క నాన్న, హ్యాడ్ డిస్క్రైబ్డ్ అంటే వర్ణించినట్లుగా, అతను ఎక్కడికైతే వెళ్ళమన్నాడో ఆ గుర్తుల ప్రకారం. ఇక్కడ had described past perfect tense అయితే రావడం జరిగింది. ఎప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వస్తుందంటే గతంలో రెండు ఇన్సిడెంట్లు జరిగినప్పుడు, అంటే రెండు సంఘటనలు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లోను చెప్పడం జరిగింది. ఇక్కడ గోవింద్ వెంట్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే V2లో ఉంది.
ఇంటికి వెళ్ళాడు. అంతకు ముందే వాళ్ళ నాన్నగారు అతనికి గుర్తులు చెప్పాడు తన ఇంటికి ఎలా వెళ్ళాడో. కాబట్టి ఈ డిస్క్రైబ్డ్ అనేది ఈ వెంట్ అనే దానికంటే ముందు జరిగింది కాబట్టి దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. ఇలా మీరు గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ కొన్ని పాయింట్ల మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతుంటాయి. ఇలా మీరు చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంలో నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, దారిలో దొంగలు ఉంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళని చెప్పాడు. The friend handed Govind a box containing some items and said, there may be thieves on the way, take this home carefully. The friend స్నేహితుడు, handed Govind a box, handed అంటే ఇచ్చాడు, చేతికి అందించాడు. గోవింద్ గోవింద్కి, ఏ బాక్స్ అంటే ఒక బాక్స్ను, కంటైనింగ్ సమ్ ఐటమ్స్ ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, కంటైనింగ్ సమ్ ఐటమ్స్ అంటే కొన్ని వస్తువులు ఉన్నటువంటి ఏ బాక్స్ బాక్స్ను స్నేహితుడు గోవింద్కి ఇచ్చాడు లేదా ఇస్తూ, అండ్ మరియు, సెడ్ అన్నాడు, there may be thieves on the way దారిలో దొంగలు ఉండవచ్చు. ఇది కూడా మనం ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం కాబట్టి మనం ఫ్యూచర్ టెన్స్లో కూడా రాసుకోవచ్చు. There may be అంటే ఉండవచ్చు, ఇది ఫ్యూచర్నే తలపిస్తుంది. లేదా there will be అంటే ఉంటారు, there should be అంటే ఉండాలి. సందర్భాన్ని బట్టి మనం వీటిని అర్థం చేసుకుంటూ ఉండాలి. There may be thieves అంటే దారిలో దొంగలు ఉండవచ్చు. 50-50 ఛాన్సెస్ ఉన్నప్పుడు మేబీ అని రాస్తూ ఉంటారు. Will be అంటే తప్పకుండా ఉంటారు. ఆన్ the way దారిలో, ఇన్ the way అని అనకూడదు, చాలా మందికి తెలిసే ఉండవచ్చు. ఆన్ the way అంటే దారిలో ఉండవచ్చు. టేక్ this home carefully, దీన్ని ఇంటికి జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని స్నేహితుడు గోవింద్కి చెప్పాడు. వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. On his way back home Govind heard footsteps behind him. On his way back home అంటే ఇంటికి వచ్చే క్రమంలో, ఆన్ his way అంటే దారిలో, బ్యాక్ హోమ్ అంటే ఇంటికి వచ్చే క్రమంలో, ఇంటికి వచ్చే దారిలో గోవింద్ హర్డ్ ఫుట్ స్టెప్స్ అంటే గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. గోవింద్ హర్డ్ ఫుట్ స్టెప్స్ అంటే గోవిందుడికి ఫుట్ స్టెప్స్ వినిపించాయి. బిహైండ్ హిమ్ అతని వెనుక నుంచి అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. He realized that someone was following him, likely a thief. He realized అంటే తెలుసుకున్నాడు, దట్ అని, సమ్వన్ వాస్ ఫాలోయింగ్ హిమ్ ఎవరో తనను వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. లైక్లీ ఏ థీఫ్ అంటే అతను దొంగలాగే ఉన్నాడని, ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. అతను దొంగలాగే ఉన్నాడని, లైక్లీ ఏ థీఫ్ అంటే దొంగే అయి ఉండవచ్చని అతను తెలుసుకున్నాడు. దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు. He became frightened and began walking faster. He became frightened అంటే అతను భయపడ్డాడు. ఎవరు? గోవిందుడు భయపడ్డాడు. Became frightened. He frightened him అంటే అతన్ని భయపెట్టాడు. He became frightened అంటే అతను భయపడ్డాడు. ఇలాంటి వేరియేషన్ గమనించాలి. అండ్ మరియు, బిగాన్ వాకింగ్ ఫాస్టర్. బిగాన్ మొదలుపెట్టాడు, వాకింగ్ అంటే నడవడం, ఫాస్టర్ వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు. As the footsteps behind him also quickened, Govind grew even more anxious and did not know what to do. As the footsteps behind him also quickened. As అంటే కారణంగా, the footsteps, the footsteps అంటే అడుగులు, బిహైండ్ హిమ్ అతని యొక్క వెనుక అడుగులు, ఆల్సో క్వికెండ్ ఆ అడుగులు చప్పుడు వేగం పెరిగేసరికి, ఆ అడుగులు కూడా వేగం పెరిగేసరికి, క్వికెన్ అంటే వేగం పెరిగింది. ఇక్కడ క్వికెన్ అనేది మనం వెర్బ్గా అయితే చెప్పడం జరిగింది V2గా, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో. క్విక్ అంటే వేగంగా, క్వికెన్ అంటే వేగంగా నడవడం. అంటే అతని వెనుక ఉన్నటువంటి అడుగుల చప్పుడు కూడా వేగం పెరిగిన కారణంగా Govind grew even more anxious. Govind grew even more anxious అంటే గోవిందుడికి ఇంకా ఆందోళన బాగా పెరిగింది. గోవింద్ గ్రూ అంటే పెరిగింది, ఈవెన్ మోర్ యాంగ్షియస్ అంటే బాగా ఆందోళన పెరిగి, అండ్ మరియు, did not know తెలియలేదు. ఎవరికి? గోవింద్ అంటే గోవిందుడికి ఏమీ తెలియలేదు. What to do ఏం చేయాలో తెలియలేదు. ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలు పోలేదు. As the footsteps behind him also quickened, Govind grew even more anxious and did not know what to do. అంటే పాలు పోలేదంటే ఏం చేయాలో తెలియలేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి కొంత స్టోరీని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అయితే ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను.